అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క వ్యవస్థని ఎలా నిర్వీర్యం చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ముందుగా వాలంటీర్లు అనేటటువంటి వ్యవస్థని తీసేసినటువంటి కార్యక్రమం, తర్వాత సచివాలయ వ్యవస్థని కుదించేటటువంటి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మరొక వ్యవస్థ ఏదైతే ఉందో రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ ఆర్బీకే సెంటర్లు, వాటిని కూడా ఈరోజు పూర్తిగా తొలగించేటటువంటి కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం తెరలేపింది. సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉండి నియోజకవర్గంలో దాదాపు 3 రైతు భరోసా కేంద్రాలని పోలీస్ స్టేషన్లుగా మార్చారు. ఒకటి ఆకివీడు, 2 ఉండి, 3 కాళ్ళ. ఈ 3 రైతు భరోసా కేంద్రాలని పోలీస్ స్టేషన్లుగా మార్చినటువంటి పరిస్థితి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రైతాంగానికి సంబంధించినటువంటి దాని మీద ఎంత కక్ష కట్టారు ఈ కూటమి ప్రభుత్వం అనేది ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక కొత్త వ్యవస్థని రైతన్న కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చి ఆ గ్రామంలో అందుబాటులో ఉండటం కోసం రైతన్నను చేయిబట్టి నడిపించి వాళ్ళకన్నిటికీ సూచనలు సలహాలు ఇస్తూ ఆ రైతాంగం బాగుండాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాలు దాదాపుగా అక్కడ 15,667 మంది ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి నిపుణులు అక్కడ అందుబాటులో ఉండి రైతన్నకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వాళ్ళు అందించే విధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10,778 రైతు భరోసా కేంద్రాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే దాంట్లో ఆల్రెడీ 4,865 ఆల్రెడీ పూర్తిగా నిర్మాణం పూర్తయి ఆల్రెడీ అక్కడ ఫంక్షనింగ్ అనేది జరుగుతూ ఉంది. మరికొన్ని రైతు భరోసా కేంద్రాలు అంటే మిగిలిన 5,387 రైతు భరోసా కేంద్రాలకి 80 నుంచి 90% ఆల్రెడీ పూర్తయినవి ఉన్నాయి. సో ఇంత గొప్ప వ్యవస్థ, అక్కడ విత్తనాలు వేసే దగ్గర నుంచి ఏ ఎరువులు వాడాలి, ఏ విధంగా పంట అనేది దిగుబడి వస్తుంది, గిట్టుబాటు ధర ఎంత ఉంది, అలానే రైతు భరోసా కేంద్రమే మళ్ళీ ఆ పంట పండించిన దాన్ని కొనుగోలు చేయటం, ఏదైతే సున్నా వడ్డీలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, ఉచిత పంటల బీమా, పంటల రుణాలు, ఈ క్రాపు, రైతు భరోసా, ఇలా పూర్తిగా అంతా సమాచారం అంతా రైతు భరోసా కేంద్రంలో అందుబాటులో ఉంటూ ఆ రైతు భరోసా కేంద్రంలోనే ఏదైతే వాళ్ళ వ్యవసాయానికి సంబంధించినటువంటి మ్యాగజైన్స్ కానీ, అదేవిధంగా స్మార్ట్ టీవీ ద్వారా శాస్త్రవేత్తలు ఇచ్చేటటువంటి సలహాలు, ఇవన్నీ కూడా ఆ రైతు భరోసా కేంద్రంలో అందుబాటులో ఉండే. అలా రైతన్నను చేపట్టి నడిపించేటటువంటి ఆ రైతు భరోసా కేంద్రాలని పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి. ఈ రైతు భరోసా కేంద్రాలు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అనుబంధ సంస్థ FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో 2022 సంవత్సరంలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఛాంపియన్ అవార్డుని రైతు భరోసా కేంద్రానికి ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం దాన్ని సజెస్ట్ చేసింది, మా దేశంలో రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, అన్ని వాటికి మేము నామినేట్ చేయాలి ఛాంపియన్ అవార్డుకి అని చెప్పి చేస్తే ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ మనకి ఛాంపియన్ అవార్డు ఇచ్చింది. అదేవిధంగా ఏదైతే FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ కానీ, నీతి ఆయోగ్ కానీ, ICAR అంటే Indian Council of Agriculture Research కానీ, RBI, అలానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక బృందాలు అనేక సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సందర్శించి RBK కేంద్రాల మీద అధ్యయనం చేసింది. ఇదే 2022 సంవత్సరంలో ఆసియా పసిఫిక్ రీజియన్ సమ్మిట్ జరిగితే ఆ కేంద్రం ఇతర రాష్ట్రాలకు సజెస్ట్ చేసింది, ఆర్బీకే కేంద్రాలు మీరు కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి. ఆఫ్రికా దేశమైనటువంటి ఇథియోపియా అనేటటువంటి ఒక దేశం ఉంది. ఆ దేశం ఏదైతే ఆర్బీకే కాన్సెప్ట్ని అమలు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చి పర్యటించింది. సో ఇంత రకాలుగా ఈ ఆర్బీకే కేంద్రాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి ఇది ఉండకూడదు, ఈ వ్యవస్థను తీసేయాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో రైతన్న మీద కక్ష కట్టింది ఈ కూటమి సర్కారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే వ్యతిరేకత పెంచుకున్నటువంటి ఈ కూటమి రైతన్న మీద కోపం చూపిస్తున్నది అనేది ఈరోజు క్లియర్గా అర్థమవుతా ఉంది.